బద్వేల్ నియోజకవర్గంలో అధికారం ఆ నలుగురికే సొంతం. ఆ నలుగురు ఎవరైంది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆ నలుగురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి తను వెంచరు వేస్తూ అక్కడ రెడ్డికోటాల గ్రామస్తుడైనటువంటి ఆచార్యది ముప్పై ఐదు సెంట్ల స్థలం అక్కడ ఆ వెంచర్లో కలవడం జరిగింది. ఆ ఆస్తిని ఎన్నో శతవిధాల ప్రయత్నం చేసినా కూడా అది కుదరనే కుదరదు, నీకు నీ దిక్కుని చోట చెప్పుకోపో అని అతను అనడం, అధికారులకు ఎన్నో అర్జీలు ఇచ్చినా కూడా అధికారులు కూడా తిలోదకాలు ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి ఏం చేసినాడు, చిట్ట చివరన ఈ ఆస్తి నాకు దక్కదేమో అని భయపడి కత్తెరగళ్ళ శివాలయం ట్రస్టుకు బద్వేల్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ చేసిన ముప్పై సెంట్ల స్థలాన్ని అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఈ రితేష్ రెడ్డి గారు, మా మా యువ నాయకుడు రితేష్ రెడ్డి గారి నాయకత్వంతో, విజయమ్మ గారి ఆదేశాలతో మన బొజ్జా రోషన్ గారి ఎమ్మెల్యేని గెలిపిస్తే ఖచ్చితంగా ఇటువంటి అన్యాక్రాంతాలకు పాల్పడేటువంటి పేదల బడుగు బలహీన వర్గాల ఆస్తులకు కన్నేసేటువంటి వారిని అందరినీ భరతం పడతాం. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. ఓటు అనే ఆయుధంతో వీళ్ళ అధికార మదాన్ని మనం అణిచివేసే తప్పక మనం ముందుకు పోయే పరిస్థితి ఉండదు. కనుక ప్రజలారా ఆలోచించండి, ఎవరు భూ కబ్జాదారులో ఎవరు స్కామ్దారులో ఆలోచించి మనం రేపు తీసుకునే నిర్ణయం సక్రమంగా చేసుకుంటారని, కమలం గుర్తుకు ఓటేసి బొజ్జా రోషన్ గారు గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.